హలో నమస్తే, welcome back to Surat Bombay discount store. So Surat Bombay discount store నుంచి ఈ రోజు ముందుగా హ్యాపీ అందరికీ టీచర్స్ డే శుభాకాంక్షలు అండి. సో ఈ రోజు టీచర్స్ డే శుభాకాంక్షలతో మనం అయితే వీడియో స్టార్ట్ చేద్దాము. సో రీసెల్లర్స్ అమ్ముకునే వాళ్ళకి టీచర్స్ డే సందర్భంగా ఒక స్పెషల్ వీడియో చేస్తున్నాను. సో రిటైల్ వీడియో కాదండి, ఇది హోల్సేల్ వీడియోనే. హోల్సేల్ వీడియోలోనే ఒక స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. సో మనమైతే ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఎవరైనా షాప్ కి రావాలనుకుంటే, షాప్ విజిట్ చేయాలనుకుంటే మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉందండి. సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంది. Surat Bombay discount store city market లో మన షాప్ అయితే ఉంది. సో షాప్ నంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఖచ్చితంగా షాప్ అయితే ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి ఐటమ్స్ మిమ్మల్ని పలకరిస్తా ఉంటాయి. సో ఈ రోజు మనం స్పెషల్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
Sure sir.
Item వచ్చేసి ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్లో.
ఆ, సో ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ వస్తుంది.
Yes sir.
Sizes అన్ని మీకు వివరంగా చెప్తాను, డీటెయిల్ గా సైజెస్ చెప్తాను, ఐటమ్ నేమ్ చెప్తాను, ఐటమ్ మెటీరియల్ చెప్తాను. కన్ఫ్యూజ్ అవ్వద్దు, నిదానంగా చూడండి. కానీ కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఐటమ్ అనేది లిమిటెడ్ ఉంటుంది.
Yes sir.
సో ఇప్పుడు నేను ఓపెన్ చేసింది వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది.
Okay
Pure cotton X L size available ఉంది. ప్రతి బండిల్లో కూడా Four వస్తాయండి.
okay sir. ఫోర్ కలర్స్ అనేది వస్తాయి అనమాట.
ఫోర్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది.
గ్రీన్, అలానే చామంతి ఎల్లో, అలానే మనకి మెజంతా కలరు.
సో ఈ రోజు స్పెషల్ ఆఫర్ ఏంటంటే అండి, మన దగ్గర ఈ- ఈ స్పెషల్ టీచర్స్ డే సందర్భంగా ఇట్లా రెండు వేలు కొనాలి, మూడు వేలు కొనాలి, ఐదు వేలు కొనాలి, ఈ కండిషన్స్ అన్ని తీసేసాం.
ఓకే.
సో ఒక్క సింగిల్ సెట్ అయినా సరే హోల్సేల్ ప్రైస్ కి నేనైతే మీకు పార్సిల్ పంపించేస్తాను.
Yes sir.
So అది కూడా డైరెక్ట్ గా ఇంటికే కొరియర్ చేసేస్తాను, రెండు మూడు సెట్లు అయినా సరే. ఓకేనా? సో స్పెషల్ ఆఫర్ మీకోసం ఇస్తున్నాను. సింగిల్ సెట్ అయినా తీసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. సో మినిమం బిల్ కోసం ఏం కంగారు పడద్దు. అదే సింగిల్ సెట్ తీసుకుంటే ఫోర్ హండ్రెడ్ పోతుంది. ఆ, ఇది సపోజ్ ఈ సెట్ బుక్ చేసుకుంటే నాలుగు వందల ఇరవై రూపాయలు అవుతుంది.
Yes sir.
అన్న పంపిస్తాడన్న డౌటే వద్దు. సింగిల్ సెట్ అయినా ఈ రోజు టీచర్స్ డే సందర్భంగా మీకోసం పంపించేస్తాను.
Okay sir.
So ఎన్ని నచ్చితే అన్ని బుక్ చేసుకోండి. ఈ రోజు స్పెషల్ ఆఫర్స్ కూడా ఇస్తున్నాను. కేవలం నూట ఐదు రూపాయలు మాత్రమే.
Okay.
ఇది first design అండి.
So one zero five beautiful design. And మనకి వచ్చరికి మినిమం బిల్ టార్గెట్ లేదండి. జస్ట్ సింగిల్ సెట్ నుంచి మీకు మీ ఇంటికే స్టాక్ అనేది పంపించబడుతుంది, గమనించండి.
ఇది ఎల్ సైజ్ వస్తుందండి.
Yes sir.
L size కొంచెం ఎక్సెల్ వాళ్ళకి ఇద్దరికి సెట్ అవుతుంది. Green colour matching, Maroon, ఇలా గంధము.
Yes sir. Okay, blue open చేసాం.
ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, నూట ఐదు రూపాయలు మాత్రమే.
Okay.
Next ఇప్పుడు ఓపెన్ చేసింది ఎక్సెల్ సైజ్ అండి. నేను ఏ size చెప్తున్నానో ఈ టాప్ ఆ సైజ్ లో అవైలబుల్ ఉంది అనమాట.
X L size.
సో మళ్ళీ నేను ఎక్సెల్ చెప్పా కదా, డబల్ ఎక్సెల్ అవైలబుల్ ఉందని మళ్ళీ క్వశ్చన్ మార్కులు పెట్టద్దు, కామెంట్లు పెట్టద్దు, కింద వాట్సాప్ లో మెసేజ్లు పెట్టద్దు.
Okay sir. Okay sir.
నేను చెప్పిన సైజ్ నచ్చితే అది ఓకే అనుకుంటే కన్ఫర్మ్ చేసుకోండి ఆర్డర్ ని. ఓకేనా? ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉందండి.
Okay sir. X L సైజులో ఈ డిజైన్ మనం చూస్తున్నాము. అండ్ రిమైనింగ్ కలర్ చార్ట్ అనేది చూద్దామండి. ఆనియన్ షేడు, లైట్ గ్రీను, అలానే మనకి యాష్ కలర్ అనమాట. బ్లూ ఎటు ఓపెన్ పిక్ చూసాము.
ఇప్పుడు నేను చూపించే అన్ని కూడా మీకు నూట ఐదు రూపాయలు మాత్రమేనండి.
మెటీరియల్ చాలా చాలా బాగుందండి.
ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ లో వస్తాయి మీకు.
ఎస్ సార్. ప్యూర్ కాటన్ లో మనకి side cut tops with three by fourth hands అనమాట.
మొత్తం వచ్చేసి XL అండి, ఎక్సెల్ సైజ్.
ఎక్సెల్ సైజు, అరిటాకు పచ్చ ఇక్కత్ స్టైల్ అయితే వచ్చింది. ఇందులో రిమైనింగ్ కలర్స్ చాక్లెట్.
బ్రౌన్, ఉల్లిపొట్టు ఇలా మిటిగ్రా shade వస్తుంది.
Yes sir. Brick orange.
మొత్తం కూడా ఫోర్ రంగ్ షేడ్స్ అండి.
Yes sir.
చాలా కొత్త డిజైన్స్ రీస్టాక్ అయిపోయినాయి. సో టాప్స్ కూడా కొంచెం లేట్ అయింది. ఎందుకు లేట్ అయిందంటే కొత్త డిజైన్స్ అందిద్దామన్న ఉద్దేశంతో.
Okay.
ఇప్పుడైతే కొత్త డిజైన్స్ తో స్టాక్ షాప్ అంతా కూడా full గా Restock అయిపోయింది.
Full full stock.
అన్ని కూడా ఫెస్టివల్స్ తో కొత్త కొత్త డిజైన్స్ తో కొత్త కొత్త మోడల్స్ తో చక్కగా స్టోర్ కూడా విజిట్ చేయండి ఎక్కువ కావాలి అనుకుంటే.
Yes sir.
సో మీకు ఆన్లైన్ లో అన్ని డిజైన్స్ షేర్ చేయలేము కాబట్టి మాక్సిమం నా దగ్గర ఉన్న వరకు డిజైన్స్ చూపించడానికి ప్రయత్నిస్తున్నాను. సో మాక్సిమం స్టోర్ విజిట్ చేయండి, ఎందుకంటే ఎక్కువ మోడల్స్ చూసుకోవచ్చు. ఎందుకంటే లెగ్గిన్స్ ఉంటాయి, చున్నీస్ ఉంటాయి. మన వీడియోలో ఓన్లీ టాప్సే చూపిస్తున్నాం, లెగ్గిన్స్ చున్నీలు చూపించలేకపోతున్నాం.
Yes sir, అవును.
లెగ్గిన్స్ అయితే యాభై రూపాయల నుంచి ఉంటాయి. Company piece to piece guarantee ఉంటుంది మీరు అమ్మిన తర్వాత. అలాంటి లెగ్గిన్స్ కేవలం యాభై రూపాయలు మాత్రమే. నెక్స్ట్ చున్నీస్ ఉంటాయి ముప్పై ఐదు రూపాయల నుంచి start. Leggings, jeans, palazzos, jeans మీద వేసే టాప్స్, ఇలా అన్ని రకాలు ఉంటాయి మన దగ్గర.
Yes sir.
So next ఇప్పుడు ఈ- ఈ ఐటమ్ అంతా కూడా కేవలం నూట ఐదు రూపాయలండి. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం.
Sure.
Twenty four KG heavy రేయాన్కి వచ్చేసామండి.
Okay sir.
ఇది వచ్చేసి చాలా చాలా స్పెషల్. ఇవి హాట్ కేక్స్ అంటారు. సో ఇవైతే చాలా స్పెషల్ బ్రాండెడ్ ఐటమ్.
మంచి మూవింగ్ మూవింగ్ ఉంటుంది అనమాట ఈ కలెక్షన్ కి. అండ్ మనకి side cuts, three by fourth hands and మనకి ఇవన్నీ కూడా మంచి బ్రాండెడ్ లో అనమాట. చిన్న చిన్న లిటిల్ ఫ్లవర్స్ అండి. అండ్ మంచి peach and light మనకి cream colour and blue colour, water blue అనమాట.
Three colours matching, చాలా స్పెషల్ గా ఉంటుందండి ఇది.
Yes sir.
Brand గానీ మెటీరియల్ కానీ చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
ఇలాంటివి కనుక మీరు తీసుకెళ్తే రిపీట్ రిపీట్ గా కంటిన్యూగా మళ్ళీ మమ్మల్ని అడుగుతా విసిగిస్తా ఉంటారు. అలాంటి మంచి ఐటమ్. ఈ ఐటమ్ మాత్రం మిస్ చేసుకోవద్దు.
Okay sir.
దీంట్లో డిజైన్స్ చూద్దాం. ఫస్ట్ డిజైన్ లో చిన్న ఫ్లవర్ లో త్రీ కలర్స్ మ్యాచింగ్ ఇచ్చారండి. నెక్స్ట్ డిజైన్ ఇదైతే ఫుల్ ఫ్యాన్స్ ఉన్నారు దీనికి. ఇవ ఇవి అయితే కంప్లీట్ గా total L size, X L size available అండి.
Okay, lines evergreen. Yes sir.
దీంట్లో వచ్చేసి కంప్లీట్ గా L, X L available,
L size, X L size అండి. ఇందులో మనకి రిమైనింగ్ కలర్స్ అనమాట, green, pink, blue and మనకి వచ్చరికి డార్క్.
four colours matching. చాలా చాలా స్పెషల్ గా ఉంటాయి ఐటమ్స్, మాత్రం మిస్ చేసుకోవద్దు. మంచి హెవీ క్వాలిటీ వస్తుంది. Heavy twenty four K G rayon వస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
Okay sir.
Next design.
So one more beautiful design అండి, హెవీ రియాన్ మెటీరియల్ లో అనమాట, side cuts.
ఇప్పుడు ఇవన్నీ కూడా Branded అండి. జనరల్ గా ఏంటంటే tops seventy seventy five rupees నుంచి కూడా మన దగ్గర ఉంటాయి. కాకపోతే కొంచెం టైం పడుతుంది అది రెడీ అవుతుంది స్టాక్ రావడానికి. అవైతే అంత గ్యారంటీ నేను చెప్పలేను, కానీ ఇవైతే హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ గ్యారంటీ ఉంటుంది.
Yes sir.
తీసుకెళ్ళిన అమ్మిన మీకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మీ దగ్గర ఉన్న కస్టమర్ కి సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
First of all customer కూడా.
so అంత బాగుంటుంది మెటీరియల్ కానీ క్వాలిటీ కానీ. సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఐటమ్ ని.
డార్క్ మిర్చి రెడ్ డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
ఇవైతే ఈ రోజే, నిన్నటి దాకా కూడా లేదు స్టాక్, ఈ రోజే రీస్టాక్ అయినవి.
Yes sir.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. కేవలం నూట పది రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్, కేవలం వన్ టెన్ రూపీస్ మాత్రమే. చాలా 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 హెవీగా ఉంటుంది క్వాలిటీ. ఇది వచ్చేసి నెక్స్ట్ డిజైన్. ప్రతి దాంట్లో కూడా ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుందండి.
Okay sir.
Next design,
So colour chart చూపిస్తున్నాం, డిజైన్ చూపిస్తున్నాము, ఓపెన్ పిక్ ఇస్తున్నాము, ప్రైస్ చెప్తున్నాము. ఈసారి మనకి టార్గెట్ బిల్ కూడా మీకు పెట్టలేదన్నమాట. సింగిల్ సెట్ కూడా ఇంటికి పంపిస్తామని చెప్తున్నాం. టీచర్స్ డే స్పెషల్ మిస్ కాకండి. మంచి నావీ బ్లూ కలర్ అనమాట. ఇందులోనే మనకి magenta, black colour and మనకి వచ్చేసరికి bottle green gold print design special అనమాట.
next gold print special వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి క్వాలిటీ కానీ మెటీరియల్ కానీ చాలా బాగుంటుంది మెటీరియల్ వైజ్ గా.
Yes sir.
So prints కూడా చాలా లేటెస్ట్. ఈ పార్సిల్ అయితే ఈ రోజే వచ్చింది. So అందుకని ఈ రోజు స్పెషల్ వీడియో చేద్దాం అనుకున్నాము.
Okay.
L size, X L size available ఉంది ఈ ఐటమ్ వచ్చేసరికి. colours matching కూడా చాలా బాగుంటుంది.
L size, X L special.
కొత్త కలర్స్ మ్యాచింగ్ ఐటమ్ కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Peach colour, pista green.
కేవలం నూట పది రూపాయలు మాత్రమే. ఈ స్పెషల్ సైజెస్ అన్ని L, X L available.
Yes sir.
Next మరో మ్యాచింగ్ చూద్దాం. నెక్స్ట్ ఐటమ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది జింకల్ టచ్ అండి. మీ అందరికీ అంటే కొత్త వాళ్ళకి ఐడియా ఉండకపోవచ్చు, మనం Already ఇంత ముందు కూడా వీడియో షేర్ చేసాము.
Yes sir.
దీంట్లో ఇప్పుడు కొత్తగా వచ్చేసింది చూడండి, జింకల్ టచ్ అని వస్తుంది.
Okay, జింకల్ టచ్.
సో ఎవరికైనా డౌట్ ఉంటే వన్ సెకండ్ వీడియో పాస్ చేసుకుని గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. జింకల్ touch tops actual గా సేమ్ బ్రాండ్ ఉంటుంది, సేమ్ ఐటమ్ ఉంటుంది.
Okay
రిటైల్ గా four ninety five, five ninety five అలా అమ్ముతారు. సేమ్ Item, ఏం తేడా ఉండదు రిటైల్ లో.
okay sir.
మీరు కొంచెం బ్రాండెడ్ యాప్స్ ఉంటాయి కదా, యాప్స్ లో కూడా సేమ్ ఉంటుంది, సేమ్ బ్రాండ్ ఉంటుంది. కానీ మనం హోల్సేల్ గా సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి నేను మీకు ఒక స్పెషల్ ఆఫర్ లో ఇస్తున్నాను, కేవలం వన్ ట్వంటీ రూపీస్.
Okay,
ఇది రియల్, ఇది Real.
super.
కావాలంటే మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకుని చూసుకోండి, ఏం ప్రాబ్లం లేదు.
చూపిమా.
జింకల్ టచ్ ఇది కాదమ్మా, ఇది కాదు, జింకల్ టచ్ అని టైప్ చేయ వస్తుంది. చూడండి, నేను కావాలంటే మీకు గూగుల్లో కూడా చూపిస్తాను.
ఓకే,
సో ఇప్పుడైతే మనం కలర్స్ మ్యాచింగ్ చూద్దాము.
సో మంచి పీచ్ కలర్ చూసామండి. ఇంకా కలర్స్ అనేవి చూద్దాము. Light sea green, yellow, ash and మనకి blue colour, pink colour. Really really nice.
special గా
And మనకి సిక్స్ కలర్ మ్యాచింగ్ అయితే వచ్చింది. లైట్ కలర్ చార్ట్ అనమాట. Very nice. And మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, అలానే మనకి వచ్చరికి సైడ్ కట్స్ అయితే వస్తాయి. గుంటూరు సిటీ మార్కెట్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి కలెక్షన్ అనేది వాచ్ చేస్తున్నారు.
ఇప్పుడు మనం ఫ్లిప్ బ్రాండ్ పేరు వదిలే జింకల్ టచ్ టాప్స్
Yes sir.
ఇవన్నీ కూడా అవే వస్తాయి.
ఓకే
మొత్తం కూడా బ్రాండెడ్ ఐటమ్సే. సేమ్ డిజైన్స్ సేమ్ ఉంటాయండి డిజైన్స్ అన్ని కూడా.
okay sir.
మీరు కావాలంటే గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోండి, బ్రాండ్ నేమ్ కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను.
So brand ఇస్తున్నాము. మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి జస్ట్ వన్ ట్వంటీ రూపీస్ మాత్రమే, గమనించండి.
సో చూడండి, మీరు గమనించండి, ఇదిగోండి జింకల్ touch.
ఓకే, ఆహా, okay okay yes sir.
కాకపోతే ఫ్రంట్ కొంచెం వర్క్ ఇచ్చాడు. సిక్స్ ట్వంటీ ఫైవ్ చెప్తున్నాడు రిటైల్. ఇదిగోండి జింకల్ touch.
Okay, same brand.
So గమనించుకోవచ్చు, చాలా బాగుంటుంది క్వాలిటీ హెవీ. అంటే మన రెగ్యులర్ కస్టమర్స్ కి అయితే మనం చెప్పక్కర్లేదు, ప్రూఫ్స్ కూడా ఏం చూపించక్కర్లేదు.
అవును sir.
కానీ కొంతమంది కొత్త కస్టమర్లు ఉంటారు, పాపం తెలియక ఎక్కువ ఎక్కువ ధరలు పెట్టి కొని మోసపోతా ఉంటారు, బేరం అమ్మలేక ఇబ్బంది పడతా ఉంటారు. సో ఇంక ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదండి. మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళైనా సరే, లేదంటే ఎవరైనా ఆల్రెడీ బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళైనా సరే, సో ఇప్పటి వరకు ఏమన్నా ఇబ్బందులు ఉంటే ఎక్కడన్నా కొని పర్చేజ్ చేసి అమ్మలేక ఇబ్బందులు పడుంటే వ్యాపారం ఆపేద్దాం అనుకుంటే వ్యాపారం ఆపొద్దండి.
Yes sir.
మన స్టోర్కి రండి, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి రండి.
Just మన షాప్ విజిట్ చేయండి,
ఒక్కసారి మీరు మన ఐటమ్ తీసుకెళ్లి మీ కలెక్షన్ లో కలుపుకోండి, ఆ తర్వాత అప్పుడు డెసిషన్ తీసుకోండి.
యాడ్ చేసుకుంటే.
ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ కి. గుంటూరులో సిటీ మార్కెట్ లో ఉంటుందండి.
Yes sir.
ఇది వచ్చేసి కేవలం నూట ఇరవై రూపాయలకి మనం ఇస్తున్నాము స్పెషల్ గా.
Okay sir. Six colours అనేది మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
Six colours matching.
అండ్ వీటిలో మళ్ళీ డిజైన్స్ అనేది వాచ్ చేస్తామండి. అండ్ అన్ని కూడా మనం బ్రాండెడ్లో అయితే చూపించామన్నమాట. ప్రైస్ కూడా మనకు
ఇప్పుడు నేను చూపించే అన్ని కూడా ఎల్ సైజు, ఎక్సెల్ సైజు వాళ్ళకే సరిపోతాయండి.
ఎస్ సార్, క్వాలిటీ బాగుంది.
కేవలం నూట ఇరవై రూపాయలు మాత్రమే.
ఓకే, రామా గ్రీన్, ఆరెంజ్, అలానే మనకి బ్లూ అనమాట. అండ్ బ్లాక్ ఓపెన్ చేసాము. And one more beautiful designs కూడా చాలా స్పెషల్ ఉన్నాయండి.
కొంచెం డిజైన్స్ కూడా డిఫరెంట్ గా ఉంటాయి, వేరే బ్రాండ్.
డిఫరెంట్గా స్పెషల్గా ఉన్నాయి. సో ఇందులో రిమైనింగ్ కలర్స్ బ్లూ అండ్ మనకి హనీ కలరు, అలానే పింక్ కలర్ అనమాట.
కేవలం ఇవన్నీ కూడా మనం ఇస్తున్న ప్రైస్ వన్ ట్వంటీ రూపీస్ మాత్రమేనండి.
జస్ట్ నూట ఇరవై రూపాయలు ఇంటూ ఫోర్, అసలు మిస్ చేసుకోవద్దండి.
ఈ సైజెస్ అన్ని L XL మాత్రమే అవైలబుల్ ఉంటాయండి ప్రజెంట్ అయితే.
Single yes sir, little flowers, pink, yellow, orange and blue, water blue, భలే ఉన్నాయి కలర్స్.
సో మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నా పాప్కార్న్స్ కూడా వచ్చేసినాయి.
Popcorns western
L XL available ఉందండి. సైజెస్ వచ్చేసరికి ఎల్ ఎక్సెల్ అవైలబుల్. ఇది కూడా పాప్కార్న్ స్పెషల్. ఇది వచ్చేసి త్రీ డి ప్రింటెడ్ అంటాడు.
three D printeds.
general గా Plains మీద వస్తాయి, లేదంటే చిన్న చిన్న లైన్స్ తో వస్తాయి. కానీ నేను మీకు ఇస్తున్నాను స్పెషల్ గా త్రీ డి ప్రింటెడ్ తో.
Okay sir.
చూడండి, డిజైన్ కూడా చాలా బాగుంటుంది.
So beautiful feather design అండి. అండ్ ఇందులో కలర్స్ అనమాట, బ్రౌన్, స్నఫ్ అండ్ అన్నీ మనకి వచ్చేసరికి గ్రీన్ అండ్ దమయంతి పింక్.
కేవలం వన్ ట్వంటీ రూపీస్ అండి.
అన్ని కూడా traditional colours, popcorn material, side cuts, three by fourth hands అనమాట.
డిజైన్స్ లేటెస్ట్ డిజైన్స్ చాలా బాగుంటాయి.
సార్ ఇవి కూడా ఈ ప్రైస్ అయినా sir? One okay sir.
Same one twenty, same one twenty.
So dark grey and violet, green and brown.
So ఈ రోజంతా కూడా special designs, మీకు అన్ని కూడా స్పెషల్ Prices teachers day సందర్భంగా.
Just jeans వేసుకుంటే చాలు, super.
సో నెక్స్ట్ మరొక ఐటెంలోకి వెళ్ళిపోదాం.
Sure sir.
మొత్తం ఏం డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి ఏంటనే చెప్తాను మీకు ఒకసారి.
సో బిగ్ డిజిటల్ ఫ్లవర్స్ అయితే వచ్చిందనమాట. హెవీ ఫాయిల్ బార్డర్ అయితే వచ్చింది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, అలానే మనకి వచ్చేసరికి సైడ్ కట్స్.
దీంట్లో స్పెషల్ ఉందండి, చక్క కాంబోస్ వస్తుంది.
ఇందులో వన్ మోర్ డిజైన్, ఓ కాంబోస్.
చిన్న సైజు నుంచి పెద్ద సైజు దాకా వస్తాయి చక్కగా. సో హ్యాపీగా చక్కగా.
ఇది సెకండ్ డిజైన్, ఇది థర్డ్ డిజైన్ అండి, మస్టర్డ్ అన్నది.
సో మూడు డిజైన్స్ చూపిస్తున్నాను మీకు.
అవును సార్, అవును.
ఇది వచ్చేసి చూడండి, ఎల్ వస్తుంది, ఎక్సెల్ వస్తుంది, డబుల్ ఎక్సెల్ వస్తుంది, ఎం కూడా వస్తుంది.
Design
సో ఒక సెట్ లో నాలుగు డిజైన్స్ వస్తాయి.
okay sir.
సో చాలా మంది కాంబోస్ అడుగుతున్నారు, ఇట్లా ఈ టైప్ ఆఫ్ అన్న ఒకటే డిజైన్ ఉండాలి, చిన్న సైజు పెద్ద సైజు ఉండాలి, అప్పుడు మాకు కొంచెం బాగుంటుంది, ఆ వ్యాపారం అనేది పోకుండా ఉంటుంది.
All sizes cover అవ్వాలి.
చిన్న సైజు తీసుకెళ్తే ఎమ్మటి పెద్ద సైజు కూడా అడుగుతున్నారు దాంట్లో అంటున్నారు. సో దీంట్లో కలర్స్ మ్యాచింగ్ చూపిస్తున్నాను.
Okay okay Rama green, black and maroon.
కేవలం నూట ముప్పై ఐదు రూపాయలేనండి, చాలా హెవీ ఉంటుంది.
ఓకే, మంచి కలంకారీ డిజిటల్ అండ్ మనకి బ్లాక్ కలరు, అలానే మనకి వచ్చరికి నావీ బ్లూ, బ్రౌన్,
స్పెషల్. నెక్స్ట్ చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. కలర్స్ మ్యాచింగ్ కూడా కొత్త కలర్స్ మ్యాచింగ్ అండి.
గ్రీన్, చాక్లెట్ అండ్ మనకి మెరూన్ రెడ్.
సో కేవలం నూట ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. హెవీ ఫాయిల్, చాలా చాలా స్పెషల్ గా రఫ్ అండ్ టఫ్ వాషబుల్ ఉంటుంది. నెక్స్ట్ మరో కలెక్షన్ చూద్దాం.
Sure sir.
చాలా స్పెషల్ గా ఉంటుందండి.
Yes sir.
So ఎంత హెవీ వర్క్ ఎంత అని కన్ఫ్యూజ్ అవ్వద్దు, కంగారు పడద్దు. సో మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి వచ్చేసింది కాబట్టి మీకైతే తక్కువ ప్రైస్ లో దొరికేస్తుంది. సో అది కూడా మంచి క్వాలిటీలో దొరుకుతుంది.
Yes sir.
So ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ వస్తుంది, నైరా కట్ లో వస్తుంది. అది కూడా చూడండి చాలా స్పెషల్ గా ఉంటుంది.
Oh సో ప్లెయిన్ ఇలా నైరాస్ కి చాలా ఇష్టపడుతూ ఉంటారు. కాంట్రాస్ట్ జస్ట్ లెగ్గిను, ఫుల్ వర్క్ అనమాట.
నైరా వస్తుంది, ప్లస్ ఫ్రంట్ అంతా హెవీ వస్తుంది. కానీ మనం ఇచ్చే ప్రైస్ చూస్తే మటుకి మీరు చాలా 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 అనవసరంగా ఎన్నాళ్ళు ఈ షాప్ మిస్ అయ్యాము, తెలియలేదు, చాలా మోసపోయాము అనుకుంటారు. ఉంచు ఉంచమ్మా.
Purple.
Next next design. So designs నేను షేర్ చేస్తున్నాను, కలర్స్ ఏమొస్తాయి అంటే చెప్తాను.
okay, డిజైన్స్ ఇది వర్క్స్ గమనించండి. ఓకే, వర్కులు కూడా మారుతున్నాయి.
ఇది వన్ మోర్ ఇంకొక డిజైన్ అనమాట.
సో ఇది వచ్చేసి అంబ్రెల్లా స్టైల్ ఉందండి.
Yes sir.
Front work అంతా కూడా చాలా సూపర్ గా ఉంది. కింద బార్డర్ కూడా ఇట్లా గోల్డ్ బార్డర్ ఇచ్చాడు, చాలా స్పెషల్ గా.
మనకి వచ్చరికి ఇలా సమోసా లేస్ అయితే వచ్చిందండి.
సో ఫస్ట్ దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ చూద్దాం.
సో ఫస్ట్ దీనిలో ఎల్లో.
గ్రే, గ్రీను, ఎల్లో. కేవలం నూట ముప్పై ఐదు రూపాయలు మాత్రమే.
Yes sir.
So special chance rate మీకోసం ఇస్తున్నాను, ఎవరు వదిలిపెట్టుకోవద్దు. ఎవరన్నా రీసెల్లర్స్ అంటే అమ్ముకునే వాళ్ళైతే, ఇంట్లో కానీ షాప్ లో అమ్ముకునే వాళ్ళైతే మాక్సిమం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. రాలేకపోతే ఆన్లైన్ లో అన్ని వివరంగా చూపిస్తున్నాను, ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఓకేనా? కేవలం నూట ముప్పై ఐదు రూపాయలు మాత్రమే.
అంబ్రెల్లాస్ మనకి వచ్చేసరికి ఇంత work patterns one thirty five rupees only అండి. మిస్ చేసుకోకండి. టీచర్స్ డే స్పెషల్ వీడియో అనమాట.
ఇది నైరా వస్తుందండి,
నైరా, ఇది మనకి వచ్చేసరికి నైరా. ఈ డిజైన్ లో కలర్స్ రిమైనింగ్ అనేది చూద్దాము. వైన్ చూసాము, బ్లాక్ కలర్, అలానే మనకి బ్రౌన్, అలానే మనకి వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ. So colour okay
కేవలం నూట ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. ఇది కూడా Naira special లో. దీంట్లో కలర్స్ మ్యాచింగ్ గ్రే ఉంది, maroon ఉంది, గ్రీన్ ఉంది, నావీ బ్లూ, అన్ని మెయిన్ కలర్స్ ఏనండి.
okay green
కేవలం నూట ముప్పై ఐదు రూపాయలు మాత్రమే.
price అదిరిపోయిందండి.
బ్రాండెడ్ ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం. ఇలా గౌన్ మోడల్ లో స్పెషల్ ఐటమ్.
ఓకే
ఇది గోల్డ్ ప్రింటెడ్ లో నైరా వస్తుందండి.
wow
ఇంకొంచెం ఇవన్నీ కూడా చాలా లేటెస్ట్ మోడల్స్. సో అందుకే టాప్స్ వీడియో చేయడం కొంచెం లేట్ అయింది. ఇలాంటి కొత్త కలెక్షన్స్ మీకు అందివ్వాలనే ఉద్దేశంతోనే కొంచెం లేట్ అయింది.
yes sir.
సో ఇప్పుడైతే ఇంకా లేట్ అవ్వదు, ఎందుకంటే సీజన్ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి, ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి కంటిన్యూగా అప్డేట్స్ వస్తా ఉంటాయి. So చూడండి,
Okay sir. So very latest design అండి. మనకి వచ్చేసి సైడ్ నైరా అనమాట. ఈ రోజు ఇచ్చే ప్రైజెస్ అన్ని కూడా ఛాన్స్ అండి. మనకి మంచి yes sir.
ఇది గోల్డ్ ప్రింట్ తో వస్తుంది, నైరా కట్ తో వస్తుంది. చాలా స్పెషల్ గా కలర్స్ మ్యాచింగ్ కూడా మంచి colours matching ఇస్తాడు.
ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి వచ్చేసరికి సేమ్ డిజైన్ అనేది ఉంటుంది అనమాట. bottle green, బ్లాక్ కలర్, అలానే నావీ బ్లూ కలర్, అలానే మనకి వచ్చేసరికి maroon red.
Four colours matching, same price అండి, కేవలం నూట ముప్పై ఐదు రూపాయలు మాత్రమే.
సో కాదు ఇది.
కేవలం నూట ముప్పై ఐదు రూపాయలు.
Yes sir.
అన్ని కూడా హెవీ క్వాలిటీ అండి, చాలా చాలా హెవీ ఉంటుంది క్వాలిటీ అన్ని కూడా.
ఓకే.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Dark navy blue and design గమనించండి. ఇందులో colours maroon and yes sir.
Green, maroon, black, navy blue, కేవలం నూట ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. స్పెషల్ డిజైన్స్, స్పెషల్ వెరైటీస్ అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
Next మరొక ఐటమ్ చూద్దాం.
Sure sir.
చాలా హెవీలో మరొక స్పెషల్ చూడండి, లాంగ్ ఫ్రాక్ వస్తుందండి.
Okay sir.
చూడండి, లాంగ్ ఫ్రాక్ వస్తుంది. యాక్చువల్ గా ఇవన్నీ కూడా జనరల్ గా మీరు కొనే షార్ట్ ఈ రేట్లో షార్ట్స్ వస్తాయి, మళ్ళీ క్వాలిటీ అంత బాగోదు. నేను మంచి బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నాను, Long frock ఇస్తున్నాను, చాలా చాలా స్పెషల్ గా.
Okay.
అవి కూడా మళ్ళీ అన్ని లేటెస్ట్ డిజైన్స్ తో ఇస్తున్నాను.
Yes sir.
Anarkali model pink, black, maroon, green, navy blue, sky blue, six colours matching కేవలం నూట ముప్పై ఐదు రూపాయలు మాత్రమే.
Yes sir. Black, maroon, green, six colours కూడా అలా అమ్ముడైపోతాయండి.
ఈజీగా టూ ఫిఫ్టీ రూపీస్ కి ఈజీగా అమ్ముకోవచ్చు. ఎవరిని మీ కస్టమర్స్ కూడా మీరు బతిమలాడాల్సిన అవసరం లేదు, డిమాండ్ గా అమ్ముకోవచ్చు.
Yes sir.
ఎందుకంటే the best price ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వెస్ట్రన్ స్టైల్ అండి,
సో వెస్ట్రన్ డిజైన్ కూడా మీకైతే యాడ్ అవుతుంది ఇందులోనే. సో గమనించండి, ఇది కూడా మనకి వచ్చరికి క్రష్ మెటీరియల్ అయితే వచ్చింది, డిజిటల్ పైన వైట్ అన్నమాట.
చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది కూడా సేమ్ ప్రైస్ ఇస్తున్నాను, కేవలం నూట ముప్పై ఐదు రూపాయలు మాత్రమే.
Yes sir. Same price. My god, white common.
దీంట్లో పింక్ ఇట్లా green, ఇట్లా స్పెషల్ కలర్స్ వస్తాయండి.
Pink, green, yellow.
దీంట్లో ఇంకో డిజైన్ కూడా అవైలబుల్ ఉంది.
Oh bottom of the part కి మీకు కలర్ చార్ట్ అనేది మారిందనమాట. Just one thirty five rupees. కానీ వేసుకుంటే లుక్ మాత్రం అలా ఉండదండి.
ఇది అయితే ఫుల్ డిమాండ్ డిజైన్. ఇది కొంచెం బాగా ట్రెండీ అవుద్ది, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Sir cheetah design super price.
కేవలం నూట ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. So ఈ స్పెషల్ ఆఫర్స్ మాత్రం మిస్ చేసుకోవద్దు. చాలా చాలా స్పెషల్ గా ఇస్తున్నా.
Okay ఓకే ఇది మనకి కొంచెం రిలేటెడ్ గా ఈ వెస్ట్రన్ బాటమ్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట.
western లో ఇంకొక డిజైన్ ఉంది. ఇదైతే ఇంకా ఇప్పుడు చూడండి, ఇలాంటి కొత్త కొత్త డిజైన్స్ కోసమే నేను ఆగాను వీడియో చేయకుండా. One or two days late అయినా కొత్త డిజైన్స్ ఇద్దాము అని. చూడండి ఎంత డిఫరెంట్.
సార్ ఇది yes sir.
ఇది వచ్చేసి వర్క్ వస్తుంది, Extra coat వస్తుంది. జస్ట్ వన్ ఫార్టీ రూపీస్ పడుతుంది.
సో అటాచబుల్ కోటులో మనకి వచ్చేసరికి మరొక కొత్త డిజైన్ ఇంట్రొడక్షన్ చేస్తున్నాం.
కలర్స్ మ్యాచింగ్ కూడా
బ్యూటిఫుల్ ప్యాటర్న్ అనమాట, మిస్ చేసుకోవద్దండి. కలర్స్ కూడా చూడండి, బోలెడు అన్ని కలర్స్ ఉన్నాయి.
ఎనిమిది రంగుల matching కూడా అద్దరిపోయింది.
Blue eight colour chart
అన్ని మెయిన్ రంగులే. ఇది one forty rupees అండి.
one forty rupees only అండి. వెరీ నైస్ డిజైన్, అసలు మిస్ చేసుకోవద్దండి.
నెక్స్ట్
మరొక బ్యూటిఫుల్ వెస్ట్రన్ అనమాట.
స్ట్రెచ్ చాలా బాగుంటుంది.
కంప్లీట్ యోక్ పార్ట్ అంతా కూడా వచ్చేసరికి మనకి స్ట్రెచబుల్ అయితే వచ్చింది. వెరీ నైస్. హ్యాండ్స్ కూడా మనకి బోర్డర్ అనేది
ఇది వెస్టర్న్ అండి. హ్యాండ్స్ దగ్గర కూడా గ్రిప్ వస్తుంది.
Complete Indo western style look అనమాట. హిప్ బెల్ట్ కి మనకి వచ్చేసరికి ఇదిగోండి బెల్ట్ అనేది కూడా ఇలా ప్రొవైడ్ చేశారు. మీరు వెయిట్ కైనా కూడా బేరప్ చేసుకోవచ్చు దీన్ని. మంచి లైన్స్ అయితే ఇచ్చేసారండి. చాలా చాలా బాగుంది. డార్క్ బాటిల్ సేమ్.
బ్యాక్ సైడ్ కూడా వస్తుంది క్రష్, వెనక వీప్ దగ్గర కూడా స్పెషల్ క్రష్ వస్తుంది. మంచి కలర్స్ మ్యాచింగ్ అండి.
సో మంచి స్లిమ్ ఫిట్ గా చాలా అట్రాక్టబుల్ గా అయితే ఉంటారు.
సో ఇలాంటి కొత్త ఐటమ్స్, డిఫరెంట్ ఐటమ్స్ షేర్ చేద్దామని కొంచెం లేట్ చేశాము Video అనేది.
Yes sir.
ఇది వచ్చేసి ఒకటి రెండు సిక్స్ కలర్స్ మ్యాచింగ్, అన్ని main colours, maroon, blue, చూడండి wine, మొత్తం కూడా అన్ని Special colours అండి.
so ఇది కూడా beautiful six blue, maroon, purple, purple, pink.
ఈ ఐటమ్ వచ్చి ఇది కూడా అంతే, కేవలం నూట నలభై రూపాయలు మాత్రమే.
Yes sir.
So ఇలాంటి స్పెషల్ కలెక్షన్స్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇది గ్రిప్ మోడల్ అండి.
So next model.
General గా ఇంత ముందు మీరు దీంట్లో ఇలా కంటిన్యూగా ఒకటే మోడల్ చూసారు.
అవును, ఇది మాత్రం ఇంత ఇంతకు ముందు మనకి రాలా.
ఇప్పుడు నేను గ్రిప్ ఇస్తున్నా, వెస్టర్న్ లో ఇస్తున్నా స్పెషల్ గా.
ఈ ఎస్ సార్ విత్ ఈ సిరోజ్కి స్టోను, ఈ నెక్ డిజైన్ అంతా కొత్తగా వచ్చిందనమాట.
యాక్చువల్ గా ఇంత ముందు దీంట్లో వేరే మోడల్ వచ్చేది, ఇప్పుడు స్పెషల్ డిజైన్ ఇస్తున్నాను.
అవును సార్.
దీంట్లో కలర్స్ మ్యాచింగ్ కూడా చూపిస్తున్నా మీకు.
ఓకే, మంచి గంధం కలర్ ఓపెన్ పిక్ చేసామండి. అండ్ మనకి పీచ్ కలరు, కనకాంబరం షేడు, పింక్ కలరు, అలానే మనకి dark onion shade, sky blue colour అనమాట. రియల్లీ నైస్. ఫ్రంట్ అంతా కూడా మనకి ఇలా స్టోన్ వచ్చింది, ఇలా మనకి వచ్చేసరికి క్రిస్టల్ వచ్చింది. అండ్ మనకి వెస్ట్ పార్ట్ దగ్గర ఇలా మనకి వచ్చేసరికి ఎలాస్టెడ్ అయితే వచ్చింది. బ్యూటిఫుల్ సిక్స్ కలర్స్ అనమాట. ఇవన్నీ కూడా మనకి ఎల్లు ఎక్సెల్
ఇది కూడా స్పెషల్ ప్రైస్ అండి, కేవలం నూట ముప్పై ఐదు రూపాయలు మాత్రమే.
వన్ థర్టీ ఫైవ్ sir అదే.
యాక్చువల్గా వన్ ఫార్టీ రే ప్రైస్ తగ్గింది, అదే బిల్ చూస్తున్నాను.
ఓకే,
కేవలం ఇది కూడా నూట ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. ఇది కొత్త లేటెస్ట్ క్రష్ వస్తుంది, మళ్ళీ ఎక్స్ట్రా వర్క్ కూడా యాడ్ అవుతుంది.
వర్క్ వస్తుంది.
ఇది కూడా కేవలం నూట ముప్పై ఐదు రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ డిజైన్.
Yes sir.
సో నెక్స్ట్ మరొక ఐటమ్ చూసేద్దాం.
Sure sir.
Items లో మంచి మంచి స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాను.
Yes sir.
చూడండి, ఫ్రంట్ పార్ట్ అంతా కూడా స్పెషల్ వర్క్ వస్తుంది, హ్యాండ్స్ కు వస్తుంది, బార్డర్ వస్తుంది.
Okay.
So ఇంత హెవీ క్వాలిటీ, ఇంత హెవీ మోడల్ మనం ఇస్తున్నాము స్పెషల్ ప్రైస్ కేవలం అండి.
Yes sir.
చూడండి కలర్స్ చూడండి, ఆరు రంగులు కూడా చాలా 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 స్పెషల్ Matching.
So six colours అనమాట. Bottle green, Rama green colours చాలా బాగున్నాయి. విత్ మనకి వచ్చేసరికి ఏంటంటే హ్యాండ్స్ కి అండ్ నెక్ కి బాటమ్ కి మొత్తం ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. Side cuts, beautiful design అండి.
second design అండి, ఫస్ట్ డిజైన్
ఇందులో మనకి థ్రెడ్ వర్క్స్ లో ఇలాంటి ప్యాటర్న్ లో ఇంకొక డిజైన్ అయితే ఇంట్రడక్షన్ చేస్తున్నాం. లైట్ కలర్ చార్ట్ భలే ఉంది సార్.
చాలా బాగుంటుంది. ఫ్రంట్ వర్క్, బార్డర్ వర్క్ పక్క ఈ తక్కువ రేటు కదా, మళ్ళీ సైజెస్ వస్తాయో రావని డౌటే అవసరంలా.
సైజ్ కూడా బాగా పెద్దగా వచ్చింది. మ్యాట్
నేను షేర్ చేసే అన్ని పక్కా బ్రాండెడ్ ఇవి. సో మనం ఇస్తున్న ప్రైస్ కేవలం నూట నలభై రూపాయలు మాత్రమే. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్ గా ఉంటుంది.
Okay, blue, peach colour, ash colour, కనకాంబరం shade.
మస్తు కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది.
Yes sir,
కేవలం వన్ ఫార్టీ రూపీస్ మాత్రమే. ఇప్పుడు సైడ్ కట్స్ చూసారు కదా, అంబ్రెల్లాలో డిజైన్స్ చూపిస్తున్నాను.
yes sir. సో అంబ్రిల్లాలో డిజైన్స్ చాక్లెట్ కలర్ అనేది ఓపెన్ చేసాము. డిజైన్ అనేది గమనించండి, బ్యూటిఫుల్ అనమాట. ఓకే
ఈ ఐటమ్ వస్తే ఫోర్ కలర్స్ మ్యాచింగ్ లో ఉందండి. Green, navy blue, maroon, brown.
yes sir,
కేవలం one forty rupees, just one forty rupees.
one forty only.
ఇవన్నీ కూడా second design
Okay, ఇవన్నీ కూడా అంబ్రిల్లాస్ ఇప్పుడు వేస్తున్నవి డబుల్ ఎక్స్ఎల్ సైజు. అండ్ మనకి పింక్ అంబ్రిల్లా ప్యాటర్న్. అండ్ మనకి వచ్చరికి కనకాంబరం, orange and green, ash and blue.
six colours matching.
Yes sir, design ఇదే.
Double X and double X అండి, పక్కా వస్తుంది, నో డౌట్. అసలు మీకు దాంట్లో ఏం అవసరం లేదు.
ఎస్ సార్,
కేవలం వన్ ఫార్టీ రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి ఎక్సెల్ size అండి.
మరొక beautiful orange X L size, very nice.
ఇది వచ్చేసి XL size. So size అన్ని చెప్తున్నాను, గమనించండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు.
Yes sir, అవును.
Green, pink, grey.
Lux green, pink and మనకి లైట్ గ్రే అండ్ ఆరెంజ్.
ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ అండి, ఒకటే ప్రైస్ ఉంటుంది. ఇప్పుడు నేను చూపించిన అన్ని కూడా కేవలం వన్ ఫార్టీ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ new design,
వావ్, మంచి florals, very nice.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
బ్లూ అండ్ మనకి వచ్చరికి రస్టర్డ్ రెడ్, గ్రీన్ అండ్ మనకి గ్రే కలరు.
కలర్స్ మ్యాచింగ్ కూడా కేవలం వన్ ఫార్టీ రూపీస్ మాత్రమే, స్పెషల్ ఐటమ్. నెక్స్ట్ కొంచెం హెవీలోకి అంటే బిగ్ సైజెస్ లోకి వెళ్ళిపోదాం. తక్కువ రేట్లు చాలా మంది అడుగుతున్నారు, కొంచెం బిగ్ సైజెస్ కావాలి, తక్కువ రేట్లో కావాలి అని.
Yes sir. సో లో ప్రైజెస్ లో త్రీ ఎక్స్ఎల్ సైజ్ షేర్ చేస్తున్నాం, గమనించండి. అండ్ సైడ్ కట్స్ అనమాట. Very nice navy blue colour and design అనేది మనకి ప్రింటెడ్ డిజైన్, కాన్సెప్ట్ కలర్ మారింది. ఓ నావీ బ్లూ స్పెషల్, డిజైన్స్ మారినాయి పైన.
డిజైన్స్ మారు. సో చాలా బాగుంటుందండి. త్రీ ఎక్స్ఎల్ పక్కా వస్తుంది. కేవలం నూట ముప్పై ఐదు రూపాయలు మాత్రమే, just one thirty five rupees మాత్రమే.
కానీ ఇది విడ్త్ కరెక్ట్ సరిపోతుంది. ఎస్ సార్, నూట ముప్పై ఐదు.
బిగ్ సైజ్ లో అండి, చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా, డిజైన్స్ కూడా Super ఉంటుంది.
లో ప్రైస్ లో big sizes. Purple and design చూడండి, బ్యూటిఫుల్ అనమాట. ఇందులో కలర్స్ అనమాట, పింక్ అండ్ మనకి గ్రీన్ అండ్ మనకి బ్లూ.
కేవలం నూట ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి ఐటమ్, అరే అప్పుడే అయిపోయింది అనుకోవద్దు, ఎందుకంటే చాలా ఫాస్ట్ గా ఈ ప్రైసెస్ కి ఎక్కడ దొరకవు కాబట్టి కొంచెం ఫాస్ట్ గా వెళ్ళిపోయింది ఐటమ్ అనేది.
Grey. Yes sir, three by fourth hands and మనకి నెమలి పింఛం బ్లూ అండ్ మనకి టొమాటో రెడ్, చామంతి కలరు.
colours matching కేవలం వన్ థర్టీ ఫైవ్ రూపీస్ అండి ఇవన్నీ కూడా. ఇప్పుడు నేను చూపిస్తున్న ఐటమ్స్ అన్ని కూడా చాలా హెవీ ఉంటుంది క్వాలిటీ కూడా.
సార్ సైజు మాత్రం సూపర్ సార్, ఈ ప్రైస్కి పర్ఫెక్ట్ సైజ్ అసలు. Very nice.
కేవలం one thirty five.
Yes sir, bottle green, maroon red, henna green and మనకి వచ్చరికి మస్టర్డ్.
చూడండి colours matching. సో ఇవన్నీ కూడా కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ అండి. చూసారు కదా వన్ థర్టీ ఫైవ్ లో. ఇప్పుడైతే కొంచెం స్పెషల్ అంటే బిగ్ సైజ్ లో కొంచెం స్పెషల్ వెరైటీ చూపిస్తున్నాను, కొంచెం ఫాస్ట్ గా చూసేద్దాం. ఇవి కొంచెం ఆఫీస్ వేర్ గా కొంచెం అలా స్పెషల్ గా బాగుంటుంది ఐటమ్ వచ్చి.
Oh yes sir.
Full button style, full button style.
Bottom వరకు మధ్యలో స్మాల్ కట్, మళ్ళీ side high neck, dignity any time, three by fourth hands.
మళ్ళీ హై నెక్ వస్తుంది. కొంచెం homes లో అంటే జనరల్ ఇంట్లో ఉండే వాళ్ళకి కానీ hands కూడా పక్కా ఫ్రీ వస్తుంది. సో ఇలాంటి కొత్త కొత్త ఐటమ్స్, లేటెస్ట్ డిజైన్స్ షేర్ చేద్దామని కొంచెం మన వీడియో లేట్ అయింది, ఎవరు వేరేలాగా అనుకోవద్దు.
Super ఇది కూడా.
So three sixty five days మన దగ్గర స్టాక్ అవైలబుల్ ఉంటుందండి. చక్కగా స్టోర్ విజిట్ చేసేయండి. గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. అలాగే ఇవే కాకుండా మన దగ్గర శారీస్ మొత్తం ఆల్ ఐటమ్స్ అన్నమాట. లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, అట్లా నుంచి డైలీ వేర్ శారీస్, ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్, క్యాట్లాగ్ శారీస్ అన్ని కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి.
Yes sir.
So దీంట్లో colours matching navy blue, brown, green.
Krishna blue. Yes,
ఇవి వచ్చేసి కేవలం టూ ట్వంటీ రూపీస్ మాత్రమేనండి.
రెండు వందల ఇరవై రూపాయలు.
బిగ్ సైజ్ ఉంటుంది, బ్రాండెడ్ ఐటమ్ ఉంటుంది. ఇందాక మీకు గూగుల్లో కూడా చూపించే కదా జింకల్ touch tops one twenty rupees, ఆ బ్రాండెడ్ అండి ఇవి కూడా. సో ఇవైతే గూగుల్లో మీకు five double nine, six double nine అలా ఉంటుంది బిగ్ సైజ్ కాబట్టి. కానీ నేను ఇస్తున్నాను మీకు హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకి కేవలం టూ ట్వంటీ రూపీస్ మాత్రమే.
రెండు వందల ఇరవై రూపాయలు.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్స్ అన్ని కూడా.
ఎస్ సార్. గ్రీన్, పింక్, అలానే మనకి గ్రే కలరు, ఎల్లో కలరు. మరొక బ్యూటిఫుల్. సో సో ఈ ప్రైస్కి అయితే ఈ ఇలాంటి designs unbelievable.
డిజైన్స్ అన్ని కూడా navy blue, black, red, maroon, ఈ colour మొత్తం కూడా చాలా స్పెషల్
Yes sir. Black, red colour and అన్నిటికీ కూడా హై నెక్ వచ్చినాయి, అన్నిటికీ కూడా బటన్స్ వచ్చినాయి.
ఫుల్ బటన్ స్టైల్, చాలా చాలా క్లాసీగా ట్రెండీగా ఉంటాయి. ఇవ్వండి మొత్తం కూడా బ్రాండెడ్ ఐటమ్స్ చూడండి.
Yes sir.
కావాలంటే మీరు గూగుల్లో, ఫ్లిప్కార్ట్ లో, అమెజాన్ లో, మీషోలో అన్నిట్లో కూడా ఈ బ్రాండ్ చెక్ చేసుకోవచ్చు, ప్రైసెస్ చెక్ చేసుకోవచ్చు. సో ఈ స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్న కేవలం టూ ట్వంటీ రూపీస్ మాత్రమే.
Yes sir. So ఇందులో Colours మనకి చాక్లెట్ షేడ్, అలానే థిక్ బ్లూ, అలానే మనకి మెరూన్ రెడ్, బాటిల్ గ్రీన్ చూసాము.
Colours matching. సో దీంట్లో వచ్చేసి మీకు three X L, four X L available ఉంటాయండి ఇప్పుడు నేను చూపించిన వాటన్నిటిలో కూడా.
సూపర్
ఓకేనా? చూసారు కదా కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ బాగున్నాయి కదా. నెక్స్ట్ Video మళ్ళీ మరొక స్పెషల్ వీడియో చేద్దాం.
super sir.
ఇప్పుడు ఏంటంటే నేను లో కాస్ట్ లో వీడియో చేశాను. నెక్స్ట్ కొన్ని స్పెషల్ టాప్స్, స్పెషల్ వెరైటీస్ కూడా ఫుల్ స్టాక్ వచ్చేసింది. ఇప్పుడైతే ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క ఐటమ్ చొప్పున మీకు చూపిస్తా ఉంటాను. సో ఎవరు మీ ఐటమ్ మిస్ అవ్వద్దు, వీడియో కూడా మిస్ అవ్వద్దు. వీడియో నాకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎవరికి ఉపయోగపడుతుంది అంటే షేర్ చేయండి. అమ్ముకునే వాళ్ళ బిజినెస్ వాళ్ళైతే ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. మళ్ళీ Next మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Yes sir. Thank you so much.